Friends, ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే మన అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ highway ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవేలో సర్వీస్ రోడ్లో వెళ్ళబోతున్నాం. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మన సొంట్యాం నుంచి ఆనందపురం వరకు వెళ్ళబోతున్నాం. ఈ మధ్యలో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడటానికి. ఈ ప్లేసెస్ అన్నీ ఏంటో మీరు తెలుసుకోవచ్చు. అలానే ఈ రూట్లో ట్రావెల్ చేసేటప్పుడు మనం ఎలా వెళ్తే ఎక్కడికి వెళ్తామో క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. మరి వ్లాగ్లోకి వెళ్ళి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందామా? Let's go, తెలుసుకుందాం అంతా. Hello friends, welcome back to our channel. Friends, ఇక మన వ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మనం నిన్నటి వ్లాగ్లో అడవివరం నుంచి సొంట్యాం రోడ్ వరకు వచ్చాం. ఈరోజు సొంట్యాం రోడ్ నుంచి ఆనందపురం వరకు వెళ్ళబోతున్నాం. ఈ రోడ్లో మనం చూడవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి, తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇది మన అనకాపల్లి ఆనందపురానికి ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్. ఈ సర్వీస్ రోడ్లో ఆపోజిట్ డైరెక్షన్ కూడా వెహికల్స్ వస్తాయి, అందుకే మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందరూ ఈ సర్వీస్ రోడ్ని ఎందుకు యూజ్ చేస్తారంటే మన అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు highway మొత్తం ఒకటే ఉంటుంది. ఓన్లీ సబ్బవరం, పెందుర్తి దగ్గర మాత్రమే మనకి డైవర్షన్స్ ఉంటాయి, మిగిలిన అన్ని చోట్ల క్లోజ్ అయి ఉంటుంది. అందుకే ఈ సర్వీస్ రోడ్లో ఎవరైతే చుట్టుపక్కల ఊర్లకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఈ సర్వీస్ రోడ్ని యూజ్ చేస్తారు. ఎగ్జాంపుల్ చూస్తే మనం ఇప్పుడు అడవివరం నుంచి వచ్చాం. అడవివరం నుంచి వచ్చి సొంట్యాం రోడ్లోంచి ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఈ హైవేలోకి వెళ్ళాలంటే అస్సలు కుదరదు, ఎందుకంటే ఎక్కడ డైవర్షన్ ఉండదు. ఈ హైవేలోకి ఎంటర్ అవ్వాలంటే సబ్బవరం లేదా పెందుర్తి. ప్రజెంట్ అయితే పెందుర్తిలో ఎటువంటి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ లేవు, కానీ ఫ్యూచర్లో రావచ్చు. మనం మన సబ్బవరంలోనే ఈ ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి, అక్కడ నుంచే వెళ్ళాలి. మీరు కనుక ఆ ఎంట్రీ పాయింట్స్ ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడ ఉంటే తెలుసుకోవాలనుకుంటే నా ప్రీవియస్ వ్లాగ్ ఒకటి డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా ఐకార్డ్లో వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలని. మీరు ఓన్లీ సబ్బవరం దగ్గర ఎగ్జిట్ పాయింట్ మిస్ అయితే చాలు, డైరెక్ట్గా ఆనందపురం వచ్చేస్తారు, ఇంకెక్కడా చూడక్కర్లేదు. కానీ హైవేలో మాత్రం రాంగ్ రూట్లో రావద్దు, అది చాలా చాలా డేంజరస్. మనమైతే నారాయణ గజపతిపురం వరకు వచ్చాం. నారాయణ గజపతిపురం వన్ అంట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి నీలకొండల జంక్షన్ వస్తుంది, ఆ తర్వాత గుడిలోవ వస్తుంది. చూస్తున్నారు కదా, రైట్కి వెళ్తే సొంట్యాం, స్ట్రైట్గా వెళ్తే ఆనందపురం, గుడిలోవ. మీకు నేను ఎందుకు చెప్పానో తెలుసా, ఆ రైట్ సైడ్లో ఉండే సర్వీస్ రోడ్లో వెళ్ళమని చెప్పి. అలా వెళ్తే మీరు సొంట్యాం విలేజ్లోకి వెళ్ళగలరు. అదే ఇలా వస్తే మళ్ళీ మీరు ఇక్కడ నుంచి ఈ సబ్వే నుంచి వెళ్ళి అప్పుడు సొంట్యంలోకి వెళ్తారు. అందుకే మిమ్మల్ని ఆ రూట్ నుంచే రమ్మన్నాను. ఇది సర్వీస్ రోడ్ కాబట్టి మనం ఎలా అయినా వెళ్ళొచ్చు, కానీ మనం వెళ్ళే జాగ్రత్తలో మనం వెళ్ళాలి, లేదా ప్రమాదం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకి ప్రతి రోడ్లో ప్రతి ఊరి దగ్గర బస్ స్టాప్ అయితే ఉంటుంది. ఆ బస్ స్టాప్ దగ్గర బస్సెస్ అయితే అవుతాయి. ఎక్కువగా ఈ రూట్లో ట్రావెల్ చేసే బస్సులు పల్లె వెలుగు బస్సులు. ఈ బస్సులు ఏంటంటే మనకి సింహాచలం నుంచి విజయనగరం వెళ్తే ఇంకా విజయనగరం నుంచి సింహాచలం వస్తాయి. ఈ రోడ్ ముఖ్యంగా యూజ్ చేసేది అందుకే. మనం నీలకొండల నుంచి లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్గా విజయనగరం వెళ్ళిపోతాం.
ఇప్పుడు మనం సొంట్యాం అనే ఊర్లో ఉన్నాం. లెఫ్ట్లో చూసారు కదా, సొంట్యాం బోర్డు కనబడుతుంది. పెద్ద ఊరే సొంట్యాం, కానీ మనం రైట్కి వెళ్తే పెద్ద ఊరు కనబడుతుంది. ఇంకా మనం తెలుసుకోవాలనుకుంటే మీకు చెప్పే కదా, నీలికొండల నుంచి లెఫ్ట్కి వెళ్తే విజయనగరం వెళ్తామని చెప్పి, ఆ రూట్లోనే చాలా మహిమగల పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది. చాలా బాగుంటుంది. మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, ఆ వీడియో చూసేయండి. ఇంకా మీకు ఇక్కడ నుంచి నీలికొండల నుంచి పద్మనాభం దాకా రోడ్ కూడా తీశాను వ్లాగ్ అయితే, ఆ వ్లాగ్ కూడా మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా వెళ్తే ఆనందపురం ఎనిమిది కిలోమీటర్లు, పాలవలస ఆరు కిలోమీటర్లు. ఇక్కడ నుంచే మనం టౌన్ తీసుకెళ్ళి నీలికొండలకి. ఇదే నీలికొండల జంక్షన్. ఈ లెఫ్ట్లో చూసారు కదా, బస్ స్టాప్ ఉంది నీలికొండలు అని చెప్పి. యాక్చువల్లీ ఇక్కడ బోర్డు ఉండాలి, ఆ బోర్డు మరి కనిపించకుండా పోయింది, ఏమైందో తెలియదు. ఇంకా ఈ నీలికొండల నుంచి విజయనగరంలో రోడ్లోనే మనకి ఏముందంటే రామబాణం ఆకారంలో ఉండే రామనారాయణం ఉంది. ఆ వీడియో కూడా చేశాను నేను, మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. అలా చాలా వీడియోస్ చేసాం, అవన్నీ మీరు చూడొచ్చు. ఈ లెఫ్ట్కి వెళ్తేనే మనం వెళ్ళేది రామనారాయణం, ఇంకా పద్మనాభం, ఆ తర్వాత మన విజయనగరం. విజయనగరం వ్లాగ్స్ కూడా మనం చేసాం, మీరు చూడాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ ఉంది, చూసేయచ్చు. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. మీరు మనల్ని సరిగ్గా ఎంకరేజ్ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది మన వైజాగ్, తీసుకెళ్దాం అక్కడికి. ట్రై చేస్తున్నాను నేను కూడా, ఇంకా ఇంకా వ్లాగ్స్ చేసి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తాను. ఈ సర్వీస్ రోడ్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్పీడ్. మనం ఓవర్ స్పీడ్లో వెళ్తున్నాం, నేను ఓవర్ స్పీడ్లోనే వెళ్తున్నాను, కానీ ఈ స్పీడ్లో మాత్రం వెళ్ళకూడదు. ఒక సిక్స్టీ టు ఎయిటీ, ఎయిటీ కూడా చాలా ఎక్కువ, సిక్స్టీ కన్నా బిలో వెళ్తే చాలా మంచిది. నా బండి ఆగుద్దన్న నమ్మకంతో నేను వెళ్తున్నాను, ఎందుకంటే ఇది హార్లీ డేవిడ్సన్. ఈ బండికి మొత్తం మూడు డిస్క్ బ్రేక్లు ఉన్నాయి. బ్రేక్ కొట్టగానే టక్కున ఆగుద్ది, వన్ ట్వంటీ అయినా వన్ ఫార్టీలో ఉన్నా. అందుకే నేను ఆ స్పీడ్లో వెళ్తున్నాను, మరీ ఓవర్ స్పీడ్లో వెళ్ళలేదు, ఎయిటీ టు హండ్రెడ్లో వెళ్తున్నాను. సమ్టైమ్స్ ఎప్పుడైనా కొంచెం అవసరం అయితే తప్ప స్పీడ్గా వెళ్ళలేదు. నేను అవసరమైతేనే స్పీడ్గా వెళ్తాను, అనవసరంగా మాత్రం స్పీడ్గా వెళ్ళను. ఎందుకు అంటే స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్. అందుకే మనం చూడొచ్చు, రైట్కి వెళ్తే గుడ్లోవా, స్ట్రైట్గా వెళ్తే పాలవలస, అలా ముందుకెళ్తే ఆనందపురం. ఇంకా ముందు కనిపిస్తుంది చూసారా సబ్వే, ఆ సబ్వేలోంచి రైట్కి వెళ్తేనే మనం గుడ్లోవా వెళ్తాం. గుడ్లోవా కన్నా ముందు మన విజ్ఞాన్ విహార స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో చదివిన వాళ్ళు లేదా ఆ స్కూల్కి వెళ్తున్న వాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మరి మనం ముందుకు వెళ్ళి ఆనందపురం దగ్గర వ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం. ఆనందపురం కన్నా ముందు మనకు వచ్చేదే పాలవలస, అండ్ దానికన్నా ముందు వచ్చేది దుక్కవాని పాలెం, దానికన్నా ముందు వచ్చేదే టోల్గేట్. ఈ గుడ్లోవ దాటిన తర్వాత మనకి టోల్గేట్ అది ఉంటుంది. మీకు చెప్పాను కదా, మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో రెండు టోల్గేట్లు ఉంటాయి. ఒకటి సబ్బవరానికి ముందు ఉంటుంది, రెండోది ఆనందపురానికి ముందు ఉంటుంది. మనం సర్వీస్ రోడ్లో వెళ్తే టోల్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, బైక్ అయితే అసలు కట్టక్కర్లేదు. కార్లో వెళ్ళే వాళ్ళకే ఈ టోల్ ట్యాక్స్ ఉంటుంది. కార్స్కి కాదండి, ఫోర్ వీలర్స్ అండ్ అబోవ్ అన్ని వెహికల్స్ టోల్ ట్యాక్స్ కట్టాల్సిందే. ఇప్పుడు కొత్తగా ఒక రూల్ తీసుకొస్తున్నారు, ఎవరైతే హైవేలోకి ఎంటర్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా టోల్ ట్యాక్స్ పే చేయాలని. అంటే ఇప్పుడు హైవేలోకి ఎంటర్ అయ్యామంటే ఆటోమేటిక్గా జీపీఎస్ ద్వారా మన లొకేషన్ ట్యాగ్ చేసుకొని అప్పుడు టోల్ ట్యాక్స్ వేస్తారంట. అది కానీ ఇంప్లిమెంట్ అయ్యిందంటే అంతే సంగతే. ఎవరైతే హైవేలోంచి టోల్ గేట్లు ఎగ్గొడదాం అనుకుంటారో వాళ్ళు ఎగ్గొట్టలేరు, ఖచ్చితంగా వాళ్ళకి టోల్ గేట్ పడుతుంది. మరి మనమైతే టోల్ గేట్ దాకా వస్తాం. ఈ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూసారా, ఇదే టోల్ గేట్. ఈ టోల్ గేట్ దగ్గర హోటల్స్ ఉంటాయి, ఇంకా పెట్రోల్ బంక్ ఉంటుంది. మనకి ముఖ్యంగా ఇబ్బంది అయ్యేది ఎక్కడంటే హైవేలో వెళ్ళేటప్పుడు హైవేలో వెళ్ళేటప్పుడు పెట్రోల్ అయిపోయిందంటే అది చాలా నరకం. నాకు ఒకసారి అలానే పెట్రోల్ అయింది, చాలా ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత ఒక బాటిల్ని ఎత్తుక్కొని పెట్రోల్ తెచ్చుకొని బండిలో వేసుకొని వెళ్ళాను. ఒకసారి మేము వెళ్తున్నప్పుడు వ్లాగ్ చేయడానికి వెళ్తున్నప్పుడు పెట్రోల్ అయితే అయ్యింది. అది కూడా ఒక వ్లాగ్ చేస్తాం మేము. మీరు ఆ వ్లాగ్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీరు కనుక ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు పెట్రోల్ అయిపోతే ఇలా చేస్తే బెటర్, లేదా మీకు నచ్చిన విధంగా చేసినా పర్వాలేదు, ఎలా అయినా మీ బెనిఫిటే. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లోనే చెక్ పోస్ట్ ఉంటుంది. అంటే హెవీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, హెవీ వెహికల్స్లో ఏమేమి వెళ్తున్నాయో చెక్ చేయడానికి ఆర్టీఓ ఉంటారు. ఈ లెఫ్ట్లో చూసుకుంటే మనకి ఒక రెస్టారెంట్ ఉంది. ఇంకా మనం అలా ముందుకెళ్తే మనకు వచ్చేది పాలవలస, దుక్కవానిపాలెం, ఆ తర్వాత వచ్చేదే మన ఆనందపురం. ఈ highway కి నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై నుంచి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ highway కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవైలో మేము పూరి వెళ్ళాం. అప్పటి నుంచి highway ని చూస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్కి వెళ్తే పాలవలస, రైట్కి వెళ్తే దుక్కవానిపాలెం. ఆ సబ్వే ఉంది కదా, సబ్వే నుంచి రైట్కి వెళ్తే మనం దుక్కవానిపాలెం వెళ్తాం. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనం పాలవలస వెళ్తాం. అయితే మీకు చెప్తున్నా కదా, ఈ highway కి నాకు చాలా మెమరీస్ ఉన్నాయని చెప్పి. నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఈ highway వ్లాగ్స్ చేస్తున్నాను. అప్పటి నుంచి ఈ highway కన్స్ట్రక్షన్ గురించి టోటల్గా చాలా వీడియోస్ తీశాను. అంటే నంబర్ గుర్తులేదు, చాలా వీడియోస్ తీశాను. మీకు క్లియర్ కట్గా చెప్పాను అనమాట ఎలా ఈ highway కన్స్ట్రక్ట్ అవుతుందని చెప్పి. మరి మీరు కనుక ఆ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంటే, లేదా ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూసేయచ్చు. ఈ highway సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అయినా స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తేనే కంప్లీట్ అవుతుంది. అయితే ఈ highway లేట్ అవ్వడం గల కారణం ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ లేట్ అవ్వడం, ల్యాండ్స్ ఇవ్వకపోవడం వల్లే ఈ highway అనేది లేట్ అయింది. ఇంకా పెందుర్తి దగ్గర పెండింగ్ ఉంది, ఆ ఒక్క దగ్గర ల్యాండ్ అక్విజిషన్ అవ్వలేదంట, అందువల్లే అక్కడ పెండింగ్ ఉంది. అది కూడా అయిపోతే ఈ highway మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. రెండు వేల ఇరవై రెండు వరకు చాలా ఇబ్బందులు పడ్డాం మనం ఈ highway లో ట్రావెల్ చేయడానికి. అంటే అప్పుడు ఈ highway కన్స్ట్రక్ట్ అవ్వటం, ఇంకా దానికన్నా ముందు రెండు వేల పంతొమ్మిది కన్నా ముందైతే చాలా ఘోరంగా ఉండేది రోడ్డు. ఈ రోడ్లో వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉండేది. మనం మన పెందుర్తి నుంచి ఆనందపురం రావడానికి మినిమంలో మినిమం ఒక గంట సేపు పట్టేది. కానీ ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల్లో వచ్చేస్తున్నాం. అది ఎందుకు అవుతుందంటే ఈ highway కంప్లీట్ అవ్వడం వల్ల. మనమైతే ఆనందపురం ఊర్లోకి వస్తాం ఆల్మోస్ట్. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేలోపు మనం ఏం తెలుసుకుందాం చూసేద్దాం. మనమైతే సర్వీస్ రోడ్లో వచ్చాం. ఈ సర్వీస్ రోడ్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామో ఒక క్లియర్ కట్ ఐడియా ఇచ్చాను అనుకుంటున్నాను. అలాగే highway లో వెళ్ళడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా చెప్పాను అనుకుంటున్నాను. మీరు ముందు చూసుకోవచ్చు, మనం స్ట్రైట్గా వెళ్తే తకరపు వలస, రైట్కి వెళ్తే వేముల వలస, అలాగే ముందుకు వెళ్ళామంటే ఆనందపురం.
అయితే మీకు ఇంకా ఫేమస్ టెంపుల్స్ గుడిలోవ, రామనారాయణం, పద్మనాభం గురించి చెప్పాను ఎలా వెళ్ళాలనేది. అలానే మీకు విజయనగరం ఎలా వెళ్ళాలో చూపించాను. ఇంకా చాలా విషయాలు చెప్పాను రోడ్ సేఫ్టీ గురించి. మీకు అన్ని విషయాలు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మీకు వీడియో బాగా నచ్చిస్తే మినిమం మినిమం ఒక వంద లైకులు ఇవ్వండి చాలు. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇదే ఆనందపురం. ఈ ఆనందపురంలో డెడ్ చీప్గా దొరికేవి ఏమైనా ఉన్నాయంటే పువ్వులు. అన్ని పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేస్తారు కదా, అవన్నీ పువ్వులు ఇక్కడే కొంటారు, ఇక్కడ కొనే డెకరేషన్ చేస్తారు. నేనైతే మీకు చాలా చెప్పాను అనుకుంటున్నాను. మరి నేనేం చెప్పాను, మీకేం అర్థమైందో ఒక కామెంట్ చేసేయండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే తగరపు వలస, రైట్కి వెళ్తే వేముల వలస, అండ్ అలా వెళ్ళి యూటర్న్ తీసుకున్న వైజాగ్లోకి వెళ్తాం. సో ఫైనల్గా మనైతే ఆనందపురం రీచ్ అయ్యాం. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, have a happy drive and safe drive.